గత కొన్నేళ్లుగా అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే గత ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ వచ్చిన ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి కూడా కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోలేదంటే కూడా అంగన్వాడీ కార్యకర్తలంతా కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి. విశాఖపట్నంలో ఈరోజు వేలాది మంది జిల్లా నలుమూల నుంచి కూడా వేలాది మంది అంగన్వాడీ కార్యకర్తలంతా కూడా ఈరోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మినిమం ఏదైతే వేతనం ఉందో ఆ వేతనంతో పాటు అనేక రకాలైన డిమాండ్లు గత ప్రభుత్వంలో కూడా ఆ ప్రభుత్వానికి చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా పట్టించుకోలేదంటే కూడా వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరికి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఏ డిమాండ్లు వీరు నెరవేర్చాలని మీరు కోరుకున్నారు అనేది సంబంధించి వారు మాట్లాడి తెలుసుకుందాము. మీరు ఎప్పటి నుంచి ఈ సమస్య మీరు గవర్నమెంట్కి తెలియజేస్తున్నారు? ఈ గవర్నమెంట్ నుండి లేకపోతే గత గవర్నమెంట్ నుంచి ఈ సమస్య మీరు వాళ్ళకి చెప్పారా లేదా?
నా పేరు కె వెంకటలక్ష్మి అండి. నేను Anganwadi workers and helpers union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శిని. మేము మాకు అసలు వేతనాలు పెంచి దాదాపు ఎనిమిది సంవత్సరాల కాలం అవుతుందండి. కానీ గతంలో ఉన్న రేట్లకి మూడింతల రేట్లు రెట్లు రేట్లు పెరిగాయి. కానీ గత ప్రభుత్వంలోనే మా ఏదైతే కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ పెట్టామో అప్పటి నుంచి ఈ డిమాండ్ని కొనసాగిస్తూ వచ్చాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక వనరులు తక్కువగా ఉన్నాయి, మాకు కొంత టైం ఇవ్వండి అని అడిగారు. ఆ కారణంగా మేము రెండు సంవత్సరాలు వేచి చూసాము. రెండు సంవత్సరాల కాలమైనా సరే ఈ కూటమి ప్రభుత్వం మీద మేము ఎంతో నమ్మకంతో మేమందరం కలిపి అంగన్వాడీలు అందరం కలిపి ఈ కూటమి ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఓటేసి గెలిపించుకోవడం జరిగింది. కానీ ఈ రోజున పెరిగిన రేట్లకు అనుకూలంగా అయినా సరే వేతనాన్ని పెంచమంటే ఈ ప్రభుత్వం కూడా ఏమీ మాట్లాడట్లేదు. అలాగే సంక్షేమ పథకాలు అనే వాటిల్ని ఆపారు. ఎందుకంటే పదకొండు వేల ఐదు వందల వేతనం మాది ప్రభుత్వ ఉద్యోగులుగా వస్తుందంట. ఎక్కడ ఏవైతే సచివాలయాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర అంగన్వాడీ వర్కర్ ప్రభుత్వ ఉద్యోగిగా వస్తుందట. సరే, మేము సంతోషిస్తాం ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తిస్తే. మరి ప్రభుత్వ ఉద్యోగికి బేస్కేల్ ఎంత? ఆ బేస్కేల్ మాకు అమలు చేయమనండి. బేస్కేల్ అమలు చేసి మాకు వేతనం ఇస్తే మేము ప్రభుత్వ ఉద్యోగస్తులమే. కానీ అన్యాయంగా సంక్షేమ పథకాలు ఆపడానికి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలని పేరు పెట్టారు. కానీ సంక్షేమ పథకాలన్నీ ఆపేశారు. ఈరోజు మా పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు సంక్షేమ పథకాలు వెంటనే అమలు చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. గ్రాడ్యుటీ ఏదైతే ఉందో అది చట్టబద్ధంగా అంగన్వాడీ వర్కర్కి చట్టబద్ధం చెయ్యాలి. అలాగే ఏదైతే మాకు మొదటి నుంచి ఎండాకాలం సెలవులు వన్ నెల రోజులు అడుగుతున్నాము, ఆ నెల రోజుల సెలవులను కూడా ఇప్పించవలసిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ చేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యలన్నీ పరిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏంటంటే గతంలో కూడా మీరు చెప్పారు కదా, అప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళని వ్యతిరేకించారు? ఇప్పుడు మీరు వీళ్ళకి మీకు వీళ్ళు ఏ ఏ రకమైన హామీ ఇచ్చారు? గతంలో హామీ ఇచ్చారు.
మేము నలభై రెండు రోజులు సమ్మె చేసేటప్పుడు ఏం చెప్పారంటే, ప్రతి స- సమ్మె చేసిన దగ్గరికి వచ్చి మన ప్రభుత్వం రాగానే అక్క చెల్లెళ్ళ అన్న అక్క చెల్లెళ్ళారు మీకు నేను ప్రభుత్వంలో రాగానే మీకు ఇరవై ఆరు వేలు జీతం ఇస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. ఇన్ని ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు గడుస్తున్నా సరే అమలు అమలు మాత్రం చేయలేదండి ఇరవై ఆరు వేలు జీతం. ఇప్పుడు అడిగితేనేమో స బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని చెప్తున్నారు తప్ప మాకు ఇచ్చేదైతే లేదండి ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం.
మీరు కలిసారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఇప్పటికే కలిసాం సార్. మా రాష్ట్ర నాయకులు చాలాసార్లు కలుస్తున్నారు. కలిసినప్పుడు కూడా ఏం చెప్తున్నారంటే ఇస్తాము ఇస్తామని హామీ అయితే చెప్తున్నారు, కానీ ఇచ్చేదైతే లేదు సార్. ఇప్పుడు ఇప్పుడైనా సరే ఈ సమ్మె రూపంగా ఈ అందుకని ఈ డిసెంబర్ పన్నెండో తారీఖుని మేము సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె ఈ మీడియా ద్వారా తెలిసి ఇప్పుడైనా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా సరే మా మొర ఆలకించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
అన్నాళ్ళ పాటు అమ్మ మీరు అప్పుడు ఆందోళన చేశారు, ఇప్పుడు ఏం
నలభై నలభై రెండు రోజులు సార్, నలభై రెండు రోజులు చేసాము. ఏ ఏ ఏ ఏ రకంగా అయినా మాకు స్పందన రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని హామీలు ఇస్తామని వచ్చి టెంట్ల దగ్గరికి వచ్చి హామీలు ఇచ్చారండి. ఈ ప్రభుత్వమే ఇస్తామన్నారు హామీ, ఇప్పుడు ఇవ్వలేదండి మాకు.
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, గ్రాడ్యుటీని అమలు చేయాలని, ఈ పెరిగిన ధరలకి ధరలు చూస్తే ఆకాశంలో ఉన్నాయండి. మేము చూ మా జీతాలు చూస్తే పాతాళ లోకంలో ఉన్నాయి. మేము ఎవరికి మొరపెట్టుకుంటామండి? గత ప్రభుత్వంలో మేము డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున నలభై రెండు రోజుల సమ్మెలో ఇది ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం మా టెంట్ల దగ్గరికి వచ్చి మాకు మా హామీలు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? తప్పకుండా మేము మేము అధికారంలోకి వస్తే వెంటనే మీకు మీరు కోరిన కోరికలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పింది. తీరా ఇప్పుడు మా రాష్ట్ర నాయకులు వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడమే జరుగుతుంది. ఆ వినతి పత్రాలు చెత్తబుట్టలోకి వెళ్ళిపోతున్నాయి కానీ మాకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదు. అరాకొరా ఏదో ఒకటి రెండు ఇచ్చాము, దాంతో సరిపెట్టుకోండి, ప్రభుత్వానికి దగ్గర డబ్బు లేదు అని నిన్న మన మా సంక్షేమ శాఖ మంత్రి నిన్న ప్రకటన ఏంటంటే ఇచ్చారు, మీరు సమ్మె చెయ్యొద్దు, అడుగుతున్నవేవో ఇస్తున్నాం కదా, కొంచెం కొంచెం నెమ్మ నెమ్మదిగా ఇస్తున్నాం, మీరు సమ్మెకి వెళ్ళడానికి వీల్లేదని అన్నారు. కానీ మేము ఎలా బ్రతుకుతామండి పదకొండు వేల ఐదు వందలతోటి అనే ఉద్దేశంతో మేము ఆరోగ్యానికే ఖర్చు పెట్టుకుంటామా, తిండికే పెడతామా, పిల్లల్ని సగం పస్తులతోటే పెడుతున్నామండి. పిల్లల్ని చదివించుకునే ఇది స్తోమత కూడా మాకు లేదు. ఎందుకంటే ఉదయం తొమ్మిది గంటలకు మేము యాప్లు మొదలు పెడితే అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటలు అవుతుంది. ఈ యాప్లన్నీ కలిపి ఒక యాప్ చేస్తామన్న ఈ ప్రభుత్వం కనీసం ఆ యాప్లు ఊసికే వెళ్ళట్లేదు కదా. మేము వినతి పత్రం ఇచ్చినప్పుడల్లా మరుసటి రోజుకు ఒక కొత్త యాప్ తయారయ్యి వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ ప్ర ఈరోజు డిసెంబర్ పన్నెండవ తేదీని మేము ఈ నిరసన దినంగా ప్రకటన చేసుకున్నాం. ఇవి ఈ హామీ కానీ నెరవేర్చకపోతే ఈ సమ్మెని ఇంకా కొనసాగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఏంటమ్మా, ఏం డిమాండ్స్, ఏం చేయాలనుకుంటున్నారు నెక్స్ట్ మరి?
అదే అండి, ప్ర జీతాలు పెంచాలనేసి మరి అనుకుంటున్నాము. ఇప్పుడు నిత్యావసర సరుకులకి బట్టి దానికి అనుగుణంగా మాకు పనికి తగ్గ వేతనం ఇమ్మని అడుగుతున్నాం. అంటే వర్క్ ప్రెషర్ చూస్తే చాలా ఎక్కువ ఉంటుంది సార్. టెక్నికల్‌గా మామూలుగా మొబైల్‌లోనే వర్క్, యాపుల్లో వర్క్ అంతా కూడాన. రికార్డ్స్ వర్క్ గతంలో ఉండేది అప్పుడు. ఇప్పుడు వర్క్ చాలా టెక్నికల్‌గా చాలా ఫాస్ట్‌గా తీసుకెళ్తున్నారు. కానీ మా వేతనంకి వచ్చేసరికి అసలు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. మొబైల్స్ ఇచ్చినా కూడా మా ఓన్ మొబైల్స్తో వర్క్ చేస్తేనే కానీ అవ్వట్లేదు. నిన్న మా మినిస్టర్ గారు కొత్తగా మొబైల్స్ ఇచ్చారు. ఎందుకు? వర్క్ కోసం ఇచ్చారు కానీ మా గురించి ఏమి ఇవ్వలేదు కదా. మాకేంటి కావాలి అని అంటే మాకు సొంతంగా ఖర్చు పెట్టుకోవడానికి అసలు మాకు ఒక ఆరోగ్యపరంగా కానీ మేమే ఎనిమిక్గా ఉన్నాం అసలు చెప్పాలి అని అంటే. మేము ప్రజలకి ఇంత సేవ చేసేటప్పుడు మా మా గురించి కూడా ఆలోచించాలి కదా. మా గురించి, మా పిల్లల గురించి మేము బాగుంటే కదా మేము పది మందికి సేవ చేయగలుగుతాం. మరి దానికి తగ్గ శాలరీ ఇవ్వాలి కదా అసలు. ఈ పదివేలు పదకొండు వేలు ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాలు ఇప్పటికి నేను ఇందులో జాయిన్ అయ్యి నేను ఎంఏ చేశాను. అట్లీస్ట్ క్వాలిఫికేషన్ బట్టి అయినా సరే ఏదైనా చూపించి తీస్తే పోనీ అలాగైనా తీసినా పోనీ బాగున్ను. హెల్పర్స్కి ప్రమోషన్స్ ఇస్తున్నారు, అది బాగానే ఉంది. కానీ వర్కర్స్ ఎవరైతే టీచర్గా జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ఏమీ చూడట్లేదు. అట్లీస్ట్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వంలో రెండు సంవత్సరాల క్రితం నలభై రెండు రోజులు సమ్మె చేసాం. ఆ రోజు కూటమి ప్రభుత్వం అందరూ వచ్చి మాకు రిక్వెస్ట్ చేశారు, ఏమని, మీకు మా ప్రభుత్వం వస్తే మేము మీకు మంచిగా చేస్తాం, మీకు ఏం కావాలో అది చేస్తాం, కోరికలు కోరమన్నారని చెప్పి మేమేమి ఎక్కువగా ఏం కోరట్లేదు. మేము పనిచేసేదానికి మాకు వేతనం కావాలి, అది మా వర్క్ని గుర్తించి మాకు ఇవ్వాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, ఇంటర్ వాళ్ళు ఉన్నారు, డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఇందులో చేసేవాళ్ళు ఆ ఒక హెల్పర్ టీచర్గా కూడా వస్తున్నారు, ఎలాగా టెన్త్ తోటే వస్తున్నారు. కానీ వర్క్ మాత్రం అందరితో పాటు సమానంగానే చేస్తున్నారు. ఆ వర్క్ కూడా ఎలాగుందంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చేసే వర్క్ అలా ఇస్తున్నారు అనమాట. Anything within minutes report, within one year one అవర్లో రిపోర్ట్, ఈవినింగ్ ఫోర్ లోపు రిపోర్ట్ ఇవ్వాలి. అంటే మాకు రాకపోయినా పక్క వాళ్ళ హెల్ప్ తీసుకొని, పిల్లల హెల్ప్ తీసుకొని కూడా ఈరోజు మేము చేస్తున్నాం. మరి అది గుర్తించాలి కదా. వర్క్ ఎంత మేము ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంది. ఎన్నాలంటే రికార్డు వరకు వచ్చి చూస్తేనే కానీ చూడలేరు. కానీ ఇప్పుడు ఒక డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తే మొత్తం డేటా అంతా ఆన్ the screen కనబడుతుంది. మరి అప్పుడు వేతనం పెంచడానికి ఏమైంది? దానికి తగ్గట్టు వేతనం పెంచండి అనే అడుగుతున్నాం మేము. మాకు సరైన మొబైల్ ఇవ్వకపోయినా సరే నెట్ బ్యాలెన్స్ వేయించుకొని స్వతహాగా మా పిల్లల హెల్ప్ అయినా తీసుకొని మేము చేస్తున్నాం. ఇప్పుడు పిఎంవివై కూడా మాకు ఇచ్చారు, అంటే గర్భవతులకి బాలింతలకి డబ్బులు పడేది కూడా మాకు ఇచ్చారు. అది కూడా మాకు సాఫ్ట్వేర్ సపోర్ట్ చెయ్యకపోయినా ఆ నెట్ సెంటర్కి వెళ్ళైనా సరే చేయించే పరిస్థితి ఉంది. ఎందుకు? బెనిఫిషరీ అక్కడ నష్టపోకూడదని మేము చేస్తున్నాం. మేము ఇంత జెన్యూన్గా మేము ప్రజల కోసం చేసేటప్పుడు మా గురించి ఎవరు ఆలోచిస్తారు? ప్రభుత్వమే ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం వస్తే రెండు మా central government state government scheme కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి వస్తే మాకు ఏదైనా బాగా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, కానీ ఇంకా కూడా దాని గురించి ఏం సమాధానం లేదు. దానికోసమే మేము ఫైట్ చేస్తున్నాం, అంతేగాని మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. అలాగని చెప్పి ఏమైనా మేము వేరే కోరికలు ఏం గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు. ఇందులో చాలా బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి సంక్షేమ పథకాలు ఆపవలసిన అవసరం ఏంటి? అసలు ఆపకూడదు. అంటే మాకు ఎంత ఇస్తున్నారు, మీరు ఎందుకు ఆపుతున్నారు? వాళ్ళు చాలామంది ఉన్నారు, దీని మీద డిపెండ్ అయ్యి బతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచించాలి. అర్ధాంతరంగా పిల్లల చదువులకి ఫీజు రియంబర్స్మెంట్స్ అవి ఆపడం కరెక్ట్ కాదు కదా. అది మా డిమాండ్స్, ఇంకేం కాదు.